शास्त्रमचे

मरी <laughs> चओ జై గుదే చదువుతాం ఈరోజు ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనము శ్రీ విష్ణుమూర్తికి పవిత్రమైన రోజు ఈరోజు అయితే ఉత్తర ఉత్తరద్వాణం తెలిసి అక్కడి నుంచి మనకు దర్శనం చేపిస్తారు ఈరోజు శక్తి పీఠాలలో కానీ దర్శనం చేసుకున్నట్టయితే ముక్కోటి ఏకాదశి రోజు అనంత ఐశ్వర్యాలు ముక్కోటి ఏకాదశి రోజు దర్శనం చేసుకున్నప్పటికీ విష్ణుమూర్తిని కానీ దత్తాత్రేయుడి పీఠాలలో కానీ విన్యావాదులు అన్నదానాలు చేసిన వారికి ఘన గనక అనుకున్న కార్యాలు అవుతుంది అయితే మనం ఈ రోజు ఏంటంటే ఈ యజ్ఞము మనము సంపూర్ణంగా సకల దేవతలకు చేస్తాము ఈ యజ్ఞాన్ని రేపు పొద్దున వరకు అన్నమాట అయితే ఇప్పుడు మనకు ముక్కోటి ఏకాదశి వచ్చేసింది మేము ఇప్పుడు రెండు దాటింది కాబట్టి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనము ముక్కోటి ఏకాదశిలో పెట్టున్నాము ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఏంటంటే విష్ణుమూర్తికి సంపూ ఆయన మంచి ప్రీతికరమైన రోజు కాబట్టి విష్ణుమూర్తి ఎవరు లక్ష్మీదేవి లక్ష్మీదేవి వరకు ధనాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి ఈ యజ్ఞం చేసిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ధనకరమ ఉత్సవాలు దరిద్రం అనేది తొలగిపోతుంది ఇది నేను ప్రతి సంవత్సరము నేను ఈ శక్తిపీఠాలలోనే చేపిస్తుంటా ఎవరికి ఏ కష్టాలు రాని ఇష్టపోయి వాళ్ళ ఛాయచేతలు ఎంతున్నా సరే తీసుకొని నా నా డబ్బు భగవంతుని దేవాల నాకు ఇచ్చిన డబ్బు కూడా నేను ఖర్చు పెట్టి యజ్ఞయాగాదులు చేస్తుంటాయి ఈ హోమం చేసిన వాళ్ళకు మామూలుగా రేగు ఇల్లా ఉన్నవాళ్ళు ఈరోజు మూడాంతస్తుల బిల్డింగ్ లాగా ఉన్నారు వాళ్ళు ఇళ్ళల్లో చేస్తే నేను ఇది ఇంట్లో చేస్తే ఇంకంత పవర్ ఉండదు ఇది ఎప్పుడైనా కానీ యజ్ఞయాగాదులు భూమి చేయాలి అది క్షేత్రాలను చేయాలి మనం ఫోన్ మాట్లాడుతుంటే ఎట్లా సిగ్నల్ వస్తుంది టవర్ దగ్గర వెళ్ళబడి ఇప్పుడు మనం ఇక్కడ చేస్తే భగవంతుడు దగ్గరలో ఉన్నాం ఇక్కడ ఒక శక్తి ఇది శక్తిపీఠం శ్రీ శ్రీపాద వల్లభ క్షేత్రంలో ఉన్నాం మనం ఇది కురువపురం అంటే ఈ కురువులు గంధర్వులు కిన్నరులు కింపురుషులు ఇటువంటి వాళ్ళంతా దేవతలకు సంబంధించిన వాళ్ళు దేవతలు ఇది మనం చేస్తున్నప్పుడు దీని లోపల ఏంటంటే యజ్ఞం లోపల సోమపానం అనేది ఉత్పన్నమవుతుంది దీని లోపల ఏ దేవతకైతే మనం సమిదలేస్తున్నామో స సపోజ్ ఇప్పుడు దత్తాత్రేయం చేస్తున్నాం ఆయనకి ఏంటంటే సుగంధం ద్రవ్య పరిమళ ద్రవ్యాలు మంచి సుగంధం రావాలి మళ్ళీ పండ్లు పలహారాలు ఆయన చేసేటివి పువ్వులు ఆయనకు ఈ ఇలాంటివి వేయాలి అయితే ఈ ఎప్పుడైతే మేము వేస్తామో ఆయనకు ఈ సోమపానం అనేది తయారవుతుంది నేనేందంటే నేను సకల దేవత కార్యసిద్ధి అని యజ్ఞం చేయిస్తా ఊరితోటి అయితే ఒక్క చెండి కాకుండా ఒక నరసింహ జ్వాల నరసింహస్వామి కాకుండా ఒక గణపతి కాకుండా దేవతలను ఆహ్వానిస్తా ఇప్పుడు దత్తాత్రేయుని సమేదనలు చేస్తున్నాం కాబట్టి ఆయననే ఈయనకి యజ్ఞకర్తం ఆయననే కూర్చొని మనం చేపిస్తున్నాం మనం ఎంత తొందరపడ్డా ఎంత తొందరగా వచ్చేదామన్నా ఆయన ముక్కోటి ఏకాదశి రోజు ఈ వైకుంఠ ఏకాదశి రోజే చేయించుకోదలుచుకుండా కాబట్టి ఆ రోజు వరకే వచ్చినాకనే స్టార్ట్ అయింది యజ్ఞం మనం ఎంత తొందరపడ్డా కాదు ఇప్పుడు ఎంత అయింది రెండు రెండున్నర అయింది అంటే మనకు తెల్లవారి ఇప్పుడు మనము వైకుంఠాదశి ఉన్నాము ఇప్పుడు యజ్ఞం చేస్తున్నాము ఇది పూర్వజన్మ సుకృతం అంటేనే ఈ పీఠాలలో చేస్తాం ఈయన ఈ దత్త ఈ శ్రీ బాధ మొదటి అవతారం వీళ్ళేంటంటే ఈ వీళ్ళు అవతారం సాధించి వెళ్ళిపోరు గుప్తరూపంలో ఇక్కడే తిరుగుతుంటారు ఆయన ఇక్కడ శ్రీపాద వల్లప్పుడు దత్తాత్రేయుడు ఇక్కడ ఇక్కడ అనుష్ఠానం చేసుకుంటాడు అంటే ఆయన పొద్దునొచ్చేసి సూర్య నమస్కారాలు ఇవన్నీ చేసుకుంటాడు ఉత్తర రూపంలో ఆ బండ కూడా ఇక్కడ ఉన్నది ఆయన చేసింది అయితే మళ్ళేసి మధ్యాహ్నము భిక్ష తీసుకుంటాడు గాంగాపురంలో అది గాంగాపురం అంటే గాంగాపురం కాదు గంధర్వపురం అది ఇది కుర్మపురం మళ్ళీ వచ్చేసి కనిజ లోపట ఆయన విద్రహిస్తాడు అయితే ఈ దత్తలోత్ర అవతారాలు ఏంటంటే వాళ్ళు ఏదో మరి మహాదర్శంగా ఇక్కడ లేదా ఈ సందలేదు అయితే ఈ దత్తాత్రేయ అవతారాలు ఏంటంటే వాళ్ళు డైరెక్ట్ వచ్చి దేవుడు జీవితము గదా త్రిశులను పెట్టి కనవాళ్ళు మనవాళ్ళలాగానో లేకుంటే ఏ పూజారిలాగానో వచ్చేసి మనం అక్కడ ఇక్కడ పొడవు ఇప్పుడు దక్షిణం అవుతుందంటే వాళ్ళు మూడు చూపిస్తారు అయ్యా నువ్వు ఈ పొడవైపు ఇప్పుడు గుడి గుల్లా ఉండి పోగొట్టావు మీరు ఎవరంటే నీకు ఎందుకు ఉందో ఎల్లుంటాడు ఆయనది దత్తాత్రేయుడు నాకు ఎన్ని సార్లు జరిగింది ఈ దత్తాత్రేయులు ఎన్నో సార్లు నాకు అదృశ్య రూపంలో అంటే అదృశ్య రూపం కాదు గుప్త రూపంలో కూడా కాదు ఆయన వేరే రూపంలో మనలాగని అంటే వాళ్ళ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి దర్శనం అయితే మనిషి పక్కడు విష్ణుమూర్తి చక్రచక్రాలతో దర్శనం అయితే ఉండడు అయితే ఈ బీజాక్షర మంత్రాలతో మనము ఇప్పుడు పొద్దున ఆరు గంటలకు పూర్ణ అవుతుంది అప్పుడు వరకు మనకు హండ్రెడ్ పర్సెంట్ నేను చూసింది నా కళ్ళతోటి మన వృత్తురాలు రావు ఆహారాలు దాని మీద దుందలు నీళ్ళు దూర కాదు నీళ్ళు తాగాలనిపియరు యజ్ఞ ప్రభావం అట్లుంటుంది మీరు పరీక్ష చేసి చూసుకోండి స్వాహ అది అది ఆ గ్లాస్ వేసేటప్పుడు ఆ తోటే గం సాగు చేయరు కాబట్టి

જગ જગ લે લે જાય રંગ સબ મે પર સ્વારા વો કરી જાય જગ જગ મેરે જાયક દેતા સર્વજન કો હીમાલે મહા તો વાહ જગ જગ લે જાયક પરગા ओम नेम नवम गणेशाय वरण वरण सर्वजनम जयते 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 ప్పుడు చదువుకోకున్నా గాని ఇళ్ళ ఓ రా గురుదేవదత్త చదువుకోండి నూట ఎనిమిది సార్లు దీని ఫుల్ మంత్రం తోట మనము బీజాక్షర మంత్రాలతోటి గక్కా గ్రేసి యజ్ఞం చేస్తాం ఓకేనా అయితే

ఈ శ్రీపాద శ్రీపల్లవ క్షేత్రంలో ఆయనకు సంబంధించిన సమిదలతోటి రోజు ఈ వైకుంఠ ఏకాదశి రోజు మనము యజ్ఞం చేస్తున్నాము సకల దేవత తాంత్రిక యజ్ఞం అంటే బీజాక్షర మంత్రాలతోటి సకల దేవతలకు విడివిడిగా వాళ్ళకు సంబంధించిన సమిదలు వాళ్ళకు సంబంధించిన ఆయుష్యులు వాళ్ళకు సంబంధించిన మధు మధురమైన పదార్థాలు పండ్లు పలహారాలు వీటన్నిటితోటి మనము ఈరోజు శ్రీపాదవల్లభుకి యజ్ఞం చేస్తున్నాము మీరందరూ సావధానంగా భక్తితో ఏదైతే అనుకుంటారో మీ మనసులో ఏ కోరికలు అయితే అనుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ ఆ కోరికలు నెరవేరుతాయి ఇది నా అరవై నాలుగేళ్ల జీవితంలో నేను ఎన్నో యజ్ఞాలు చేసిన కొన్ని వేలు అన్ని సక్సెస్ఫుల్గా మందికి ఫలితాలు తగ్గినాయి అందుకని చెప్పి మీకు కూడా ఈరోజు మీ అదృష్టము వచ్చిండు ఈరోజు నిజంగా చెప్పాలంటే నేను పెట్టాలని మధ్యనవలయాన్ని కొని పెట్టినాను కానీ మీ ఆ వైకుంఠ ఏకాదశి ఈ అనుకొని నేను పెట్టలేదు కానీ ఆ భగవంతుడు ఇక్కడ తీసుకొచ్చి నన్ను లాక్ వచ్చి ఒక పిట్టెక్కు ఒక కాలుకు దారంగా కట్టుకొని లాక్ వచ్చినట్టు వచ్చి ఇక్కడ నాకు యజ్ఞం చేయిస్తుంది ఇది విచిత్రం మొన్న పోయినసారి కూడా దత్త చేయంతికి పిలిపించినా ఎందుకో పోవాలి పోవాలి అన్నారు వచ్చి కోర్స్ చేసి వచ్చి యజ్ఞం చేసిన ఇక్కడ డెకరేషన్స్ దత్తగా చేయంతి అయితే ఈ రోజు మనకు వైకుంఠే కదా ఈ దత్తాత్రేయ అవతారాలకు దాత్రేయానికి యజ్ఞయాలు అన్నదానాలు చాలా ప్రీతి అందుకని ఈ రోజు యజ్ఞం వాళ్ళు లేరు నేను మొండి మొండి ఆడు విన్నాడు చేస్తాడు ఎట్లా అని నా వాళ్ళు చేస్తున్నాడు ఈరోజు ఇది నా అదృష్టం మస్తుకుంటాను జై దత్త